Welcome to Telugu Info Media. కొన్ని శతాబ్దాల నుండి మానవులు మనలాంటి భూమి అనేది ఉందా, ఇతర గ్రహాలపై జీవం అనేది ఉందా అనే విషయాలు వారిని ఆలోచింపచేసి పరిశోధనలు చేయడానికి ప్రేరేపించడం జరుగుతూనే ఉంది. మనలాంటి వారు ఇతర గ్రహాలపైన ఉన్నారని నమ్మడం, వారిని ఏలియన్స్గా భావించడం కూడా జరుగుతుంది. వైజ్ఞానిక పరంగా ఖచ్చితమైన ఆధారాలు లభించలేదా, లేదా వాటిని బయటికి రాకుండా దాచడం అనేది జరుగుతుందా అనేది ఇంతవరకు తెలియని రహస్యం. కానీ ప్రపంచంలో గొప్ప వైజ్ఞానికవేత్తలుగా పేరు పొందిన వారిలో స్టీఫెన్ హాకింగ్ లాంటి వారు ఇతర గ్రహాలలో ఏదో ఒక మూల జీవం అనేది ఉందని గట్టిగా విశ్వసిస్తున్నారు. మరి మనం వాటిని ఎప్పుడు ఎలా కలుస్తామో తెలియదు. ఒకవేళ అదే జరిగితే మనకు ప్రమాదం పొంచి ఉన్నట్టే. ఎందుకంటే వారు మనకంటే ఆధునిక టెక్నాలజీని కలిగి ఉండి బలవంతులుగా ఉంటే మాత్రం వారు మనపై అధికారం చెలాయించే అవకాశం ఉంటుంది. కానీ మనం ఇప్పుడు తెలుసుకోబోయే విషయం వింటే ఇది నిజమా, ఒకవేళ అలా జరిగితే పరిస్థితులు ఎలా ఉంటాయి అనే భయం కలగక మానదు. 2017 సెప్టెంబర్లో ఏలియన్స్ భూమిపైన కాలు మోపే అవకాశం ఉందట. మరి ఈ విషయం ఎవరో కాదు, భవిష్యవాణి గురించి చెప్పిన నోస్ట్రాడామస్. ఈయన చెప్పిన విషయాలు చాలా వరకు నిజం అయ్యాయి. మరి ఇది కూడా జరిగి తీరుతుందా? ఆయన చెప్పిన వాటిలో వరల్డ్ ట్రేడ్ సెంటర్ పైన దాడి, బరాక్ ఒబామా అమెరికా ప్రెసిడెంట్ కావడం జరిగింది. మరి నోస్ట్రాడామస్ 2017 సంవత్సరంలో మానవులకు ఆకాశంలోని దేవతలను కలవటం అనేది జరుగుతుందని, ఆకాశంలో ఒక పెద్ద ద్వారం తెరుచుకుంటుందని, తెల్లని వస్త్రాలు ధరించిన కొందరు భూమిపైకి వస్తారని చెప్పడం జరిగింది. దేవతల మాట ఏమో కాని కొందరి విజ్ఞానవేత్తల ప్రకారం వారు ఏలియన్స్ అయి ఉండవచ్చు. వారు ufo అనే వాహనాలపై వస్తారని, ఆకాశంలో పెద్ద ద్వారం అంటే వామ్హోల్ లేదా పోర్టాల్ కావచ్చు. చాలామంది శాస్త్రవేత్తలు నోస్ట్రాడామస్ యొక్క ఈ భవిష్యవాణి వలన ఆందోళనలో ఉన్నారు. నిజంగా ఏలియన్స్ భూమిపైకి వస్తే మనతో ఏ విధంగా ప్రవర్తిస్తారు? కానీ ఇది కేవలం భవిష్యవాణి మాత్రమే, నిజం కావచ్చు కాకపోవచ్చు. నాసా వారు విశ్వంలో ఒక విశాలమైన వస్తువును వేగంతో భూమివైపు వస్తున్నట్టుగా గమనించడం జరిగిందని, అది ఏదైనా కావచ్చు, కానీ దాని యొక్క వేగాన్ని అంచనా వేసి అది 2017 సెప్టెంబర్లో భూమిపైకి చేరే అవకాశం ఉందని, కానీ అది ఏంటి అనేది ఇంకా దగ్గరికి వస్తే కానీ తెలియదట. నాసా వారి యొక్క సూచనల మేరకు అమెరికా వారు 2014లో ఒరైన్ అనే 3 రాకెట్స్లను అంతరిక్షంలోకి పంపించారు. వాని యొక్క లక్ష్యం ఆ వస్తువు ఏంటి అనే పూర్తి వివరాలు సేకరించడం. కానీ ఆ రాకెట్స్ అమెరికా వారికి ఏం సమాచారం ఇచ్చాయనేది మాత్రం మీడియా ముందుకి రావడం జరగలేదు. కానీ కొందరి పరిశీలకుల అభిప్రాయం ప్రకారం ఈ ఒరైన్ రాకెట్స్ ఆ వస్తువు సమీపానికి వెళ్ళినప్పుడు ఆ వస్తువు చుట్టూ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ఉండటం గమనించింది. అందుచేత ఆ వస్తువు అనేది రేడియేషన్ తట్టుకుంటూ సురక్షితంగా ఉందట. దీన్ని బట్టి అవి ufo యొక్క సముదాయం అయి ఉండవచ్చు అని, అది అత్యంత వేగంతో భూమి వైపు దూసుకు వస్తున్నాయని, నిజంగా ఒకవేళ అవి ufo యొక్క సముదాయం అయితే ఇక ఆ రోజు ఎంతో దూరం లేదు. ఇంతకాలం ఏలియన్స్ అసలు ఉన్నారా లేదా అనే సంశయంలో ఉన్నవారు ఏలియన్స్ని కళ్ళతో చూడవచ్చు. ఏలియన్స్ భూమిపైన ఎందుకు వస్తున్నట్టు, మానవుల నుండి వారు ఏం ఆశిస్తున్నారో అనేది వారు వస్తేనే కానీ తెలియదు. కానీ ఒకవేళ అది ఏమైనా ఆకాశంలో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనే కలిగి ఉన్న మీటియోస్ అయి కూడా అయి ఉండవచ్చని కొందరు భావిస్తున్నారు. అలాగే నాసా వారు అఫీషియల్గా ఈ విషయాన్ని వెల్లడించలేదు. అయితే ఒకవేళ ఇవన్నీ జరగవచ్చు, జరగకపోవచ్చు. అలా కాకుండా అది నిజంగా ufo యొక్క సముదాయం అయితే మాత్రం జరగబోయే పరిణామాలను వేచి చూడాల్సిందే. అయితే ఇతర గ్రహాలపై జీవం ఉంది, కానీ ఇప్పట్లో వారి ఉనికి తెలిసే అవకాశం ఉండకపోవచ్చని కొందరి అభిప్రాయం. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So friends, if you like this video, please subscribe our channel. Like, share, comment. Don't forget to subscribe. Thanks for watching once again.